ఏయ్ కారాపు. గురుగారు, నన్ను గుర్తుపట్టారా?
ఎవరండి?
నేనండి, మీ స్టూడెంట్ వరుణ్ణి.
వరే సన్నాసి, ఏంట్రా ఈ మార్కులు? చదువు రాని మొద్దు సుద్ద, నువ్వు దేనికి పనికిరావురా. నువ్వు జీవితంలో సక్సెస్ కావు, పో. హా, వరుణ్ నువ్వేనారా?
గుర్తొచ్చిందా సార్? ఎవరిని తక్కువ చేసి మాట్లాడకండి, ఎందుకంటే మీరు దేనికి పనికిరాను అన్న నేనే ఈరోజు ఇండియాలో టాప్ ఇండస్ట్రియలిస్ట్ని. గురుగారు ఆగండి గురుగారు, నన్ను క్షమించండి గురుగారు.
ఎవరురా అంతలా తిట్టేసి వస్తున్నావు?
అదే ఆ రంగారావు గురుగారమ్మా.
బుద్ధి ఉందారా నీకు? ఆయన చిన్నప్పుడు ఎంత సాయం చేసిండో తెలుసా నీకు?
ఏమైందమ్మా, వరుణ్ వారం రోజుల నుండి స్కూల్కు రావట్లేదు?
ఆయనకి గుండె జబ్బు వచ్చింది సారు, ఆపరేషన్ చేయాలంటే 3 లక్షలు కావాలన్నాడు డాక్టరు.
అవునా, మీరేం ఫికర్ కాకుర్రి, ఆ డబ్బులు నేను ఇస్తాను. వాడు నా స్టూడెంటు.
ఈ రోజు నేనున్నానంటే దానికి కారణం మీరేనని తెలియక మిమ్మల్ని చాలా మాటలు అన్నాను, క్షమించండి గురుగారు.
పర్వాలేదు లేరా.